Welcome to TG24TV. నేను సుమలత. నెన్నెల మండలం కృష్ణపల్లి గ్రామం మాజీ సర్పంచ్ కాంగ్రెస్ నాయకులు బెల్లంపల్లి మహేష్ రెడ్డిని ఆదివారం పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరామర్శించారు. ఇటీవల మహేష్ తండ్రి అనారోగ్యంతో చనిపోవడంతో ఎంపీ వంశీకృష్ణ ఆయన స్వగృహానికి వెళ్లి చేరుకొని తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేసి నివాళులర్పించి ఆర్థిక సహాయం అందించారు. కుటుంబానికి తమ తోడ్పాటు ఎల్లప్పుడూ ఉంటుందని, అధైర్యపడొద్దని భరోసానిచ్చారు. కార్యకర్తలకు అండగా ఉంటామన్నారు. గ్రామంలోని పలు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఎంపీ వెంట మండల పార్టీ అధ్యక్షుడు గట్టు మల్లేష్, గొల్లపల్లి మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ మండల నాయకులు బొమ్మెన హరీష్ గౌడ్, జనకపూర్ మాజీ ఎంపీపీ నరసింహారావు, మల్లాగౌడ్, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి, నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.